ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వతి నమః. శ్రీ పాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయ నమః. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. ఓం అసాధ్య సాధక స్వామి అసాధ్యం తం కిం వద రామదూత కృపా సింధు మత్ కార్యం సాధేన ప్రభు. 2025 శ్రీ విశ్వవసునామ సంవత్సర శుభాకాంక్షలు, ఉగాది శుభాకాంక్షలు ప్రేక్షకులందరికీ. అందరికీ గ్రహాలన్నీ అనుగ్రహించి సంపూర్ణమైనటువంటి ఆయుష్ ఆరోగ్యాలతోటి ఆనందంగా, ఉత్సాహంగా, ఉల్లాసంగా అందరూ కుటుంబ పరంగా సంతోషంగా ఉండాలని మనసా వాచా కర్మ ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాను ప్రేక్షకుల కొరకు. ద్వాదశ రాసుల యొక్క గోచార రీత్యా ఈ సంవత్సరం ఎటువంటి ఫలితాలు మనకు ఉన్నాయి, ఎటువంటి పరిహారాలు మనం చేసుకుంటే మన జీవితంలో ఎదగగలుగుతాము, ఉద్యోగపరంగా కానీ, వృత్తిపరంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ అన్ని విధాలుగా మనం ఏ విధంగా గ్రహాలకి అనుకూలంగా నడుచుకుంటే మన జీవితంలో ఎదుగుదల ఉందనేది మనం తెలుసుకోగలుగుతాం. మనం ఎంత కష్టపడి మనం ముందుకు వెళుతుంటామో భగవంతుడు కూడా మనల్ని అంటిపెట్టుకొని మన అనుగ్రహిస్తూ ఉంటాడు. అలాగే ఇప్పుడు ముందుగా ఒక్కొక్క రాశి గురించి ఎటువంటి ఫలితాలు ఉన్నాయి, ఎటువంటి పరిహారాలు చేసుకోవాలో ముందుగా మనం తెలుసుకుందాం. వృషభ రాశి 2025 సంవత్సరం మార్చి మాస ఫలితాల్లో వృషభ రాశి వారికి ఏ విధంగా ఉంటుంది, వృత్తిపరంగా ఏ విధంగా ఉంటుంది, ఉద్యోగపరంగా ఏ విధంగా ఉంటుంది, మన ఇంట్లో వివాహం కావలసినటువంటి స్త్రీలు కానీ పురుషులకి ఏ విధంగా ఉంటుంది, అలాగే కుటుంబ పరిస్థితి ఏ విధంగా ఉంటుంది, వీటన్నిటి గురించి మనం నిరుద్యోగ సమస్యలతో బాధపడుతున్నటువంటి మన పిల్లలు ఉద్యోగ సమస్య నుంచి ఏ విధంగా గట్టెక్కాలి, ఇవన్నీ కూడా ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి, మనం ఎటువంటి పరిహారాలకి ఎటువంటి ఆయిల్స్ వాడితే కూడా మనము త్వరగా మనం పరిహారం చేసుకోవచ్చు, మన కష్టాన్ని తెలుసుకుందాం. అయితే ఇప్పుడు వృషభ రాశి వారికి 2025 సంవత్సరంలో ఆదాయం పథకంగా రిపీట్, ఆదాయం 11గా ఉంటుంది, వ్యయం 5గా ఉంటుంది. అలాగే రాజ్యపూజ్యం 1గా ఉంటుంది, అవమానం 3గా ఉంటుంది. అంటే ఆదాయం ఎక్కువగా ఉంటుంది. అంటే ఆదాయం బాగా వచ్చినప్పటికీ 11 రూపాయలు వస్తే 5 రూపాయలు ఖర్చు పెడతారు. అలా అని చెప్పేసి ఎక్కువగా ఖర్చు పెట్టడం వల్ల మళ్ళీ అప్పుల పాలైపోతారు. కాబట్టి జాగ్రత్తగా పొదుపుగా డబ్బును వాడుకోవాలి. అలాగే రాజ్యపూజ్యం 1, అవమానాలు ఎక్కువ ఉంటాయి. ఏంటంటే మనం చేసే ప్రవర్తనలో బట్టి కూడా మనల్ని నిందలు వేసేవాళ్ళు, మన మాట అనేవాళ్ళు, కుటుంబంలో మన ఎగర్తించేవాళ్ళు, వీళ్ళందరూ కూడా అవమానపరిచేవాళ్ళు ఎక్కువగా ఉంటారు. మనల్ని మెచ్చుకునేవాళ్ళు ఒకళ్ళుగా ఉంటారు. అలాగే ఈ సంవత్సరం అప్పులు తీర్చుకుంటారు, సంపదని పెరుగుతుంది, నరదృష్టి అధికంగా ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి. మొండి బాకీలన్నీ కూడా వసూలవుతాయి. ఎవరి మీద కూడా మీరు ఆధారపడకుండా ముందుకు సాగడం జరుగుతుంది ఈ సంవత్సరం. గోచార రీత్యా ఈ సంవత్సరం గురువు మార్చి 30వ తారీఖు నుంచి 2025 మే 15వ తారీఖు 2025 వరకు వృషభ రాశిలో జన్మస్థానంలో సంచరిస్తున్నాడు. కాబట్టి ఇంటి సమస్యలు, బయట సమస్యలు ఎక్కువగా ఉంటాయి. అలాగే మానసిక శాంతి కూడా తక్కువగా ఉంటుంది మీకు. గురువు మే 15వ తారీఖు నుంచి అక్టోబర్ 19వ తారీఖు వరకు గురువు మిథున రాశిలో సంచరించి ద్వితీయ స్థానంలో సంచరిస్తున్నాడు. కారణంగా ఆర్థిక పరంగా ఈ సంవత్సరం మీకు బాగుంటుంది. సంపాదన కూడా పెరిగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే అన్ని పనులలో కూడా విజయాన్ని సాధిస్తూ ముందుకు వెళతారు. గురుడు 2025 19వ తారీఖు అక్టోబర్ నుంచి 5వ తారీఖు డిసెంబర్ 2025 వరకు కర్కాటక రాశిలో సంచరిస్తున్నాడు. కాబట్టి తృతీయ స్థానం వలన కొంచెం ఒడిదుడుకులు ఉంటాయి. అలాగే కొంచెం ఒడిదుడుకులు ఉంటాయి, మిశ్రమ ఫలితాలు ఉంటాయి. గురువు 2025 5వ తారీఖు డిసెంబర్ నుంచి 19వ తారీఖు మార్చి 2026 వరకు మిథున రాశిలో సంచరిస్తున్నాడు. కాబట్టి ధనలాభం కలుగుతుంది, ధనం విపరీతంగా వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. అలాగే ఈ డబ్బు రావడం పోవడం అనేది అప్ అండ్ డౌన్స్ అన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అలాగే శని 2025 30వ తారీఖు మార్చి నుంచి 19వ తారీఖు మార్చి 2026 వరకు శని మీనరాశిలో లాభస్థానంలో సంచరిస్తున్నాడు. కాబట్టి సర్వ కార్యాలలో విజయం పొందుతారు. ఏ పని మొదలుపెట్టినా కూడా త్వర త్వరగా స్పీడ్గా ముందుకు సాగుతుంది.
స్థిరత్వం కలుగుతుంది, ఐశ్వర్య అభివృద్ధి కలుగుతుంది. అలాగే రాహు 2025 మార్చి 30వ తారీఖు నుంచి 18వ తారీఖు మే 25 వరకు కన్యారాశిలో సంచరిస్తున్నాడు కనుక సకల కార్యసిద్ధి కలుగుతుంది, సర్వ ఐశ్వర్య సిద్ధి కలుగుతుంది, మనసు ప్రశాంతంగా ఉంటుంది. అలాగే కేతువు 2025 18వ తారీఖు మే నుంచి 19వ తారీఖు మార్చి 2026 వరకు కుంభ సింహరాశుల్లో సంచరిస్తున్నాడు కాబట్టి ఐశ్వర్యం, భోగభాగ్యాలు కలిగిస్తాడు, శుభకార్యాలను కలుగజేస్తాడు, కుటుంబంలో ఆత్మవిశ్వాసాన్ని పెంచుతాడు, మంచి యోగం కలుగుతుంది వీరికి. అలాగే ఈ రాశివారు అన్ని రంగాల్లోనూ మంచి యోగాన్ని పొందగలుగుతారు. మంచి తెలివితేటలతోటి కీర్తి ప్రతిష్టలు ఏర్పరచుకోగలుగుతారు. అన్ని రంగాల్లో విజయాన్ని సాధిస్తూ ముందుకు వెళ్ళగలుగుతారు. ఏ పనినైనా ధైర్యంతో సాహసంతో పూర్తి చేస్తారు. మనోధైర్యంతో ఆత్మవిశ్వాసంతో ఏ పనినైనా మీ తెలివితేటలతోటి స్వల్ప కాలంలో పూర్తి చేయడం జరుగుతుంది. మంచి యోగం ఉంది మీకు. దీర్ఘకాలిక రోగాల నుంచి బయటపడతారు. సంతానం లేని వారికి సంతాన యోగం కలిగేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. సంతానం ఉన్నవారికి రెండో సంతాన ప్రయత్నం కూడా తప్పకుండా సఫలీకృతం అవుతుంది. కుటుంబంలో కొన్ని శుభకార్యాలు కూడా జరిగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. భూములు కొనుగోలు చేస్తారు, గృహాలు కొనుగోలు చేస్తారు, విల్లాలు కూడా కొనుగోలు చేసేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. విదేశాలలో కూడా ఉన్నవారు గృహాలు కొనుగోలు చేయాలనుకునేవారు, అంటే విదేశాల్లో ఉండి గృహం కొనుక్కోవాలి అనుకునే వారి కోరిక కూడా తప్పకుండా నెరవేరేటువంటి సూచనలు ఉన్నాయి ఈ సంవత్సరం. శత్రువులపై విజయాన్ని సాధిస్తారు. ఎప్పటి నుంచో మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్న వారందరినీ కూడా మీరు వారిపై విజయాన్ని సాధించేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. రావలసిన మొండి బాకీలన్నీ కూడా వసూలు చేసుకోగలుగుతారు మీ తెలివితేటలతోటి. రాజకీయ నాయకులకు అధికారం, పదవులు అధిరోహిస్తాయి. మిమ్మల్ని ప్రజలందరూ కూడా బాగా గుర్తించడం జరుగుతుంది. గవర్నమెంట్ ఉద్యోగులకు అధికారుల వల్ల కొంత సహాయ సహకారాలు ఏర్పడతాయి. గ్రహాల దోషం తొలగిపోతుంది ఈ సంవత్సరం మీరు చేసుకునేటువంటి పరిహారాల వల్ల. ఈ సంవత్సరం ధనం బాగా అభివృద్ధి చెందుతుంది. కుటుంబంలో పెద్దలకు ఆధ్యాత్మిక చింత పెరుగుతుంది. మీ పట్ల మంచి ప్రేమ కలుగుతుంది. బంధువర్గం వారితో బంధుత్వం పెరుగుతుంది. అలాగే సకల కార్యసిద్ధి కూడా కలుగుతుంది. సంఘంలో అందరూ మిమ్మల్ని ఇష్టపడతారు, ప్రేమిస్తారు. పుణ్య కార్యాలకు ధనం ఖర్చు పెడతారు. పేదవారికి సహాయం చేస్తారు. కష్టానికి తగిన ఫలితాన్ని పొందగలుగుతారు ఈ సంవత్సరం. నమ్మక ద్రోహాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఆచి తూచి ఎవరిని ఎప్పుడు నమ్మాలి, ఎవరికి ఎలా సహాయం చేయాలో ఆలోచించి చేయండి. గవర్నమెంట్ ఉద్యోగస్తులకు ఉద్యోగాల్లో కొంత మార్పులు జరిగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే శరీరంలో ఉన్న రుగ్మతలకు మంచి శరీరంలో ఉన్న రుగ్మతల నుంచి బయటపడటం జరుగుతుంది. భార్యాభర్తల మధ్య అన్యోన్యత దాంపత్య జీవితం కూడా ఏర్పడుతుంది. విడిపోయినటువంటి భార్యాభర్తలు ఒకరికొకరు అర్థం చేసుకుని కలుసుకోవడం కూడా జరుగుతుంది. భోగ భాగ్యాలను అనుభవిస్తారు, ఆనందదాయకంగా ఉంటారు. ఈ సంవత్సరం విలువైన వస్తువులన్నీ కూడా వాహనాలు, బంగారు వాహనాలు, బంగారు నగలు, వెండి వస్తువులు కొనుగోలు చేస్తారు. అయితే రాహు కేతువులు ఉన్న మంచి అనుకూలత ఉంది ఈ సంవత్సరం వీరికి. ఏప్రిల్ మే తర్వాత స్థిమిత పడతారు. వీరు పోలీస్ సంబంధించిన కోర్టు కేసుల నుంచి కూడా బయటపడేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. మీకు రావలసినటువంటి ఆస్తిపాస్తులన్నీ కూడా ఈ సంవత్సరం వచ్చి ఆనందదాయకంగా ఉంటారు. వృత్తిలో మార్పులు జరుగుతాయి, ధన వృద్ధి కలుగుతుంది. సినిమా రంగంలో ఉన్నవారికి, టీవీ రంగంలో ఉన్నవారికి అన్ని విధాలుగా కలిసి వస్తుంది. ఆర్థిక పరంగా చాలా బాగుంటుంది. సంఘంలో సాంఘిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ప్రేమలో ఉన్నవారికి అనుకూలంగా ఉంటుంది. పెద్దల సహాయ సహకారాలు లభిస్తాయి. స్నేహితుల సహాయ సహకారాలు కూడా వీరికి లభిస్తాయి. విదేశాల నుంచి తిరిగి వచ్చిన వారు మరలా విదేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలన్నీ కూడా సఫలీకృతం అవుతాయి. విద్యార్థులు విదేశాల్లో సీటు సంపాదించుకుంటారు. మీరు అనుకున్న గోల్ని కొట్టడం జరుగుతుంది. రావలసినటువంటి బాకీలన్నీ కూడా వసూలు అవుతాయి. మీకున్నటువంటి అప్పులన్నీ కూడా తీర్చుకోగలుగుతారు. నూతన ప్రణాళికలను వేసుకుంటారు. మీ మాటకు అందరూ విలువనిస్తారు. సంఘంలో ఒక గౌరవమైన వ్యక్తిగా, గొప్ప వ్యక్తిగా గుర్తించబడగలుగుతారు. ఈ సంవత్సరం ఈ రాశి వారికి అదృష్ట సంఖ్య 6, 9. మీకు కలిసి వచ్చేటువంటి తేదీలు 6, 15, 24, 29. మీకు కలిసి వచ్చేటువంటి వారాలు శుక్రవారము, శనివారము, ఆదివారం. అలాగే మీరు పూజించవలసినటువంటి దేవుడు పంచముఖ రుద్రాక్షని ధరించండి, ఈశ్వరుణ్ణి పూజించుకోండి. ఇలా చేయటం వల్ల మీరు మా దగ్గర ఉన్నటువంటి ఆయిల్స్ అన్నీ వాడడం వల్ల మీకు త్వరగా, అంటే స్పీడ్గా ఎంత త్వరగా ఫలితం వస్తుందంటే అంత త్వరగా ఫలితం వస్తుంది. మీరే ఆశ్చర్యపోతారు. ఇంకా మా ఛానల్ని చూడని వాళ్ళు మా ఛానల్స్ని చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కావలసినన్ని పరిహారాలు మీకు దొరుకుతాయి. మీ జీవితాన్ని 3 పూలు 6 కాయలుగా చేసుకోండి. ఆనందదాయకంగా ఉండాలని కోరుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు.
గోచార రీత్యా గ్రహాలు ఏ విధంగా ఉన్నాయో కూడా ముందు మనం తెలుసుకుందాం. రాహు మీనరాశిలో లోహమూర్తిగా సంచరిస్తున్నాడు కారణంగా ఈ సంవత్సరం కొంత కష్టాలు ఏర్పడేటువంటి సూచనలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే మనోవేదన ఎక్కువగా ఉంటుంది. మనస్సు దృఢంగా ఉంచుకోండి, ఆత్మస్థైర్యంతో ముందుకు నడవండి, దైవ చింతన ఎక్కువగా ఉండి భగవంతుణ్ణి ఎక్కువగా ప్రార్థించుకోండి. అలాగే 16వ తారీఖు మే 2025 రాహు కుంభరాశిలోకి రావడం వలన స్వర్ణమూర్తి అవుతున్నాడు. అలాగే 2026 మే నుంచి కొంత అనుకూలంగా ఉంటుంది మీకు. అలాగే శనీశ్వరుడు ఈ సంవత్సరం అంతా కూడా మీనరాశిలోనే సంచరిస్తున్నాడు. లోహమూర్తి కాబట్టి అతని ప్రభావం తీవ్రంగా ఉంటుంది. మీ మీద కొంత ఉపశమనం చేసుకోవాలి. ఏలినాటి శని ప్రభావం అవడం వల్ల కొన్ని ఇబ్బందులు ఏర్పడతాయి. కాబట్టి శివుడికి అభిషేకం చేసుకోండి, ఆంజనేయ స్వామిని ప్రార్థించుకోండి. ఆరోగ్య సమస్యలు, ధన నష్టం, తండ్రికి కష్టం, ప్రయాణాల్లో ఇబ్బందులు, చికాకులు కలుగుతాయి. గురువు ప్రారంభంలో వృషభ రాశిలో సంచరించి రజతమూర్తిగా ఉంటాడు, శుభ ఫలితాలను ఇస్తాడు. మే 9వ తారీఖు 2025 లోహమూర్తిగా మారిపోతాడు. గురువు ప్రారంభంలో వృషభ రాశిలో సంచరించి రజతమూర్తిగా ఉంటాడు, శుభ ఫలితాలను ఇస్తాడు. అలాగే మే 9వ తారీఖు 2025 లోహమూర్తిగా మారిపోతాడు. తర్వాత కొన్ని ఇబ్బందులు మొదలవుతాయి. కొంత గ్యాస్ ప్రాబ్లమ్స్ కూడా వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. విద్యార్థులు చదువులో కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవాల్సినటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. రాహు మీనరాశిలో నుంచి కుంభరాశిలోనికి సంచరిస్తున్నాడు. ఏ పని మొదలుపెట్టినా ఆలస్యంగా పూర్తి అవుతుంది. బంధువర్గంలో అందరూ బాగుంటారు. వారి సలహాయ సహకారాలు, వాళ్ళ సహాయ సహకారాలు మనకు అందుతాయి. గృహంలో శుభకార్యాలను కూడా చేయటం జరుగుతుంది. అప్రయత్నంగా ఏ పనినైనా జరగదు. బాగా కష్టపడితేనే కానీ మనకు ఫలితం ఉండదు. ఎంత సంపాదించినా కూడా ఖర్చులు అధికంగా ఉంటాయి. అప్పులు చేయవలసినటువంటి పరిస్థితులు కూడా ఏర్పడతాయి. గృహ నిర్మాణాలు ఆలస్యంగా పూర్తి అవుతాయి.
ప్రాపర్టీస్ కొనాలి అనుకునే వారికి ఎప్పటి నుంచో వారు అనుకున్న కోరిక కొంత లేట్ అవుతుంది. విద్యార్థులు చదువు విషయంలో అసంతృప్తిని కలుగజేస్తుంది. కాబట్టి శ్రద్ధగా చదువుకోండి. దీర్ఘకాలిక సమస్యలు ఎక్కువగా ఉంటాయి. వైద్యులను సంప్రదించండి. ఆరోగ్యంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. అనారోగ్య సమస్యలతోటి బాధపడతారు. వ్యాపారస్తులకు కొన్ని ఇబ్బందులు కూడా కలుగుతాయి. శత్రువులు ఎక్కువగా ఉంటారు. శత్రుభయం ఎక్కువగా ఉంటుంది. రావాల్సిన డబ్బులన్నీ వచ్చినట్టే వచ్చి చేజారిపోతాయి. భార్యాభర్తల మధ్య కలహాలు ఏర్పడతాయి. కుటుంబంలోని కుటుంబ పెద్దలతోటి కొంత విరోధం ఏర్పడుతుంది. ఐకమత్యం లోపిస్తుంది. అనుమానపు ఆలోచనలు కుటుంబంలో కొందరు దూరం అవుతారు. అనుమానపు ఆలోచనలతోటి కుటుంబంలో కొందరు దూరం అయిపోతారు. కుటుంబంలో పెద్దలందరూ కూడా తీర్థయాత్రలు చేస్తారు. విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారి ప్రయత్నాలన్నీ కూడా ఫలిస్తాయి. ఈ సంవత్సరం ప్రారంభంలో మిశ్రమ ఫలితాలు సూచిస్తున్నాయి. మనశ్శాంతి కొంత లోపించేటువంటి సూచనలు ఉన్నాయి. గవర్నమెంట్ ఉద్యోగస్తులకు నిందలు వచ్చే సూచనలు ఉన్నాయి. హఠాత్తుగా సమస్యలు వస్తాయి. చాలా జాగ్రత్తగా ఉండండి. వివాహాది శుభకార్యంలో ప్రయత్నంతో ముందుకు సాగుతారు. తప్పకుండా వివాహాలు అవుతాయి. ఆస్తులు కొంటారు. వాటిలో కొన్ని లోపాల వల్ల ఇబ్బందులకు లోనవుతారు. కోర్టు కేసుల్లో అన్నీ కూడా కొన్ని వాయిదాలు వాయిదాలు పడుతూ ఉంటాయి. విద్యార్థులు కొత్త స్నేహితుల వల్ల కాలేజీలో వ్యసనాలకు బానిసలయ్యేటువంటి సూచనలు ఉన్నాయి. కొంత కీర్తి ప్రతిష్టలు పోగొట్టుకోగలుగుతారు. జాగ్రత్తగా ఉండండి. ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్ మాసాల్లో మంచి ఊపుతోటి అందుకుంటుంది. అన్ని పనులు విజయం సాధిస్తూ ముందుకు సాగుతారు. అలాగే మానసిక ధైర్యంతో ముందుకు సాగండి. ఎప్పుడైనా లాటరీలు, షేర్ మార్కెట్లో డబ్బు పెట్టవద్దు, నష్టపోతారు. సంపాదించుకున్న డబ్బంతా నష్టపోయేటువంటి సూచనలే కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. సంతాన పరంగా కొన్ని ఇబ్బందులు కలుగుతాయి. పిల్లలు చేసేటువంటి కొన్ని పనుల వల్ల తల్లిదండ్రులకి మాట వచ్చేటువంటి సూచనలే, చాలా జాగ్రత్తగా ఉంది. స్నేహితుల వలన కొంత నష్టం కలుగుతుంది. ఏలినాటి శని వలన పనులు వాయిదా పడతాయి. నిరుద్యోగులకు అంతంత మాత్రంగా ఉంటుంది. గవర్నమెంట్ ఉద్యోగులపై అధికారుల యొక్క అధికారం ఎక్కువగా ఉంటుంది. వ్యాపారస్తులకు వ్యాపారాల్లో మంచి లాభం, మళ్ళీ కొంచెం ఇబ్బందులు కూడా కలుగుతాయి.
సినిమా రంగంలో ఉన్నవారికి, మీడియా రంగంలో ఉన్నవారికి, టీవీ రంగంలో ఉన్నవారికి అవకాశాలు బాగా వస్తాయి. రాజకీయ నాయకులకు మంచి పదవులు ఏర్పడతాయి. రాగి చెట్టు చుట్టూ 27 ప్రదక్షిణాలు చేయడం వల్ల మీకు అన్ని విధాలుగా కలిసి వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. మీ అదృష్ట సంఖ్య 9గా ఉంటుంది ఈ సంవత్సరం. రవికి, గురువుకి, శనికి, రాహుకి, కేతువుకి పూజలు చేయించుకోండి. మీరు రవికి సంబంధించినటువంటి ఆయిల్స్ కానీ, గురువుకి సంబంధించినటువంటి ఆయిల్స్ కానీ, శనికి సంబంధించిన ఆయిల్స్ కానీ, రాహువుకి కేతుకు సంబంధించినటువంటి నవగ్రహాల ఆయిల్స్ అన్ని కూడా మా దగ్గర లభిస్తాయి. వాటిని మీరు ఉపయోగించటం వల్ల చాలా త్వరగా స్పీడ్గా ఫలితాన్ని పొందగలుగుతారు. అలాగే వీటికి తగిన ఆయిల్స్ అంటే ఏ విధంగా వాడాలి అంటే, మీరు జపం చేయించుకుంటే ఎటువంటి ఫలితం ఇస్తుందో దానికి వందింతల ఫలితం ఇచ్చేటువంటి ఆయిల్స్ మా దగ్గర దొరుకుతాయి. మీకు కలిసి వచ్చేటువంటి రోజులు ఆదివారం, సోమవారం, గురువారం. అలాగే కలిసి వచ్చేటువంటి సంఖ్యలు 1, 2, 3, 4, 7, 18 తేదీలు బాగా కలిసి వస్తాయి. అలాగే ఆల్కహాలు మానిపించడానికి ఆయిల్స్ మా దగ్గర ఉంటాయి. బిజినెస్కి సంబంధించిన ఆయిల్స్ మా దగ్గర ఉంటాయి. జాబు లేకుండా ఇబ్బంది పడుతుంటే జాబులో ఉన్న ఆటంకాలు తొలగడానికి సంబంధించినటువంటి ఆయిల్స్ మా దగ్గర ఉంటాయి. మనీ అట్రాక్షన్, బిజినెస్లో డబ్బు రాక ఇబ్బంది పడుతున్నారా, మనీ అట్రాక్షన్స్ ఆయిల్స్ ఉంటాయి. బిజినెస్ అట్రాక్షన్స్ ఆయిల్స్ ఉంటాయి. వ్యాపారాన్ని లాక్కొచ్చేటి జనాకర్షణకు సంబంధించినవి, నవగ్రహాలకు సంబంధించిన ఆయిల్స్ ఉంటాయి. షట్ చక్రాలకు సంబంధించిన ఆయిల్స్ ఉంటాయి. షుగర్కి సంబంధించినవి, థైరాయిడ్కి సంబంధించినవి, పైల్స్కి సంబంధించినవి, హార్ట్ చక్రాకు సంబంధించిన ఆయిల్స్ అన్నీ కూడా మా దగ్గర దొరుకుతాయి. పిల్లలకు జ్ఞాపక శక్తి ఉండడానికి, జ్ఞాననేత్రం ఓపెన్ చేయడానికి, మంచి జ్ఞాపక శక్తి ఉండడానికి మంచి ఆయిల్స్ ఉంటాయి. అది వాడితే పిల్లలు మంచి మార్కులతోటి ఒక ఏకసంధాగ్రహాలు అవుతారు. అలాగే బాడీలో పెయిన్స్కి సంబంధించిన ఆయిల్స్ ఉంటాయి. అలాగే బాడీలో జాయింట్ పెయిన్స్కి సంబంధించినటువంటి ఆయిల్స్ కూడా ఉంటాయి. ఇన్ని రకాల ఆయిల్స్ మా దగ్గర ఉండడం వల్ల మీరు వాటిని వాడటం వల్ల మీకు కావలసినవి వాడుకోవడం వల్ల ఉపశమనాన్ని పొందవచ్చు. తక్కువ ఖరీదులో ఉంటాయి, మీకు ఎక్కువ ఫలితాన్ని ఇస్తాయి. నన్ను సంప్రదించండి.